మండే వేసవిలో చల్లని లస్సీ తాగితే ఆ అనుభూతే వేరు. కానీ అందరిలాగా సాధారణ లస్సీ కాకుండా కలాకండ్ స్వీట్తో స్పెషల్ కలాకండ్ లస్సీ తయారు చేస్తూ ప్రజల ఆదరణ పొందుతున్నాడు. ఈ లస్సీ ఎలా తయారు చేయాలో, దాని ఉపయోగాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
షమూన్పేట్ ప్రాపర్. గత ఒక 8 సంవత్సరాల నుండి నేను ఇక్కడ ఈ యూనివర్సిటీ భీమారం రోడ్లో ఈ బండి పెట్టాను. ఇది కలాకండ్ special lassi, Madina special lassi. ఇది ఇలాంటి లస్సీ ఈ Hanmakonda లో ఈ రూట్లో మాత్రం ఎక్కడ ఉండదు. ఇలాంటి బండి కానీ ఇలాంటి లస్సీ కానీ ఇది కేవలం ఇక్కడ నా దగ్గరనే కలాకండ్ లస్సీ దొరుకుతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ వచ్చిన పబ్లిక్స్ మంచి రెస్పాన్స్ ఇస్తూ ఉంటారు. సమ్మర్ స్పెషల్ అని నా దగ్గర చాలామంది వస్తూ ఉంటారు. ఈ సమ్మర్లో డైలీ ఒక రోజు ఒక 30 నుంచి 40 కిలోల పెరుగు వరకు నేను లస్సీ అమ్మగలుగుతా ఇక్కడ. మిగతాది లెమన్ సోడాస్ అనేది నా దగ్గర దొరుకుతుంది. ఆ సోడాస్ మ్యాక్సిమం 200 సోడాని ఇక్కడ కొడతాను నేను. పబ్లిక్ మంచి రెస్పాన్స్ ఇస్తారు. ఇక్కడ వచ్చి ఇక్కడ మంచిగా వాళ్ళకి కూర్చునడానికి చైర్స్ ఉంటాయి, మంచిగా చల్లటి వాతావరణం ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ పబ్లిక్ కూర్చొని లస్సీ తాగి 5 నిమిషాలు రిలీఫ్గా వాళ్ళు ఇక్కడ ఉండి వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి.
ఈ కలాకండ్ లస్సీ స్పెషల్ ఏంటిది అసలు? ఎట్లా తయారు చేస్తారు?
కలాకండ్ లస్సీ స్పెషల్ అని అంటే ఇది పాలతోనే, ఓన్లీ పాలతోనే ఫస్ట్ కలాకండ్ తయారు చేసిన తర్వాత కలాకాన్ని పక్కన పెట్టుకొని లస్సీ కొట్టినాక లస్సీ తర్వాత గిలాస్లో చెంచాడంతా కలాకాన్ వేసి దాని తర్వాత లస్సీ వేసినాక సబ్జా గింజలు వేసి దాన్ని కలిపియడంలో ఈ టేస్ట్ అనేది వస్తుంది.